అఖిల భారత కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు, యూపీఏ మాజీ చైర్మన్ ఎంపీ శ్రీమతి సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా సోమవారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొత్వాల నాయకత్వంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ అయ్యప్ప నగర్లోని మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. సోనియా ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంచిపెట్టారు.
ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ రాష్ట్ర విభజనతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అధికారం కోల్పోతామని తెలిసి కూడా ధైర్యంగా తెలంగాణ ప్రకటించిన వీరవనిత సోనియా అని కొనియాడారు. ఆమె అడుగు జాడల్లో నడుస్తున్న కాంగ్రెస్ నేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలకు యావత్తు భారతంలోని కాంగ్రెస్ శ్రేణులు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాయని కొత్వాల అన్నారు. సోనియా ఆశీస్సులతో తెలంగాణలో పరిపాలన సాగిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేద ప్రజల శ్రేయస్సు కోసం అనేక సంక్షేమ పథకాలు చేపడుతుందన్నారు. జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించేలా కార్యకర్తలు కృషి చేసి సోనియా గాంధీకి కానుకగా ఇవ్వాలని కొత్వాల అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, బరపటి వాసుదేవరావు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొండం వెంకన్న, కాంగ్రెస్ నాయకులు ఎస్వీఆర్కే ఆచార్యులు, కాల్వ భాస్కర్రావు, బాలినేని నాగేశ్వరరావు, దొప్పలపూడి సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించిన రోజు, ప్రకటించిన తల్లి సోనియమ్మ, సోనియా గాంధీ గారు నేడు పుట్టినరోజు సందర్భంగా పాల్వంచ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సమ్మ ఆవిడ జన్మదిన సంబరాలు జరుపుకోవటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా కేక్ కటింగు, పాలాభిషేకం, ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు రొట్టెల పంపిణీ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. తెలంగాణ ఇచ్చిన దేవతగా సోనియమ్మ అనేక ఇబ్బందులకు గురవుతూ కూడా ఆవిడ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించింది. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నష్టపోతామని, పార్టీ నష్టపోతుందని తెలిసి కూడా తెలంగాణ ప్రకటించిన మహోన్నతురాలు సోనియమ్మ. అట్లాగే ఆవిడ యూపీఏ అధ్యక్షురాలుగా ఉన్న సమయంలో ఆవిడకు ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నా ప్రధానమంత్రి పదవిని లెక్క చేయకుండా మన్మోహన్ సింగ్ గారికి ప్రధాని పదవిని చేపట్టిన మహోన్నతురాలు సోనియా సోనియా గాంధీ ఆశయాలకు అనుగుణంగా ఆమె కుమారుడు రాహుల్ గాంధీ, కుమార్తె ప్రియాంక గాంధీ గారు, అలాగే తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ పథకాలు చేపట్టి వారి వారసులుగా అనేక విధాల రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్న దశలో ఈరోజు హైదరాబాద్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ వల్లనే సాధ్యమవుతున్నాయి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం కూడా పార్టీ అభ్యర్థులను గెలిపించేలా కృషి చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.